TDP versus Janasena cadre మధ్య కొన్ని చోట్ల గొడవలు జరుగుతుంటే మరికొన్ని నియోజకవర్గాల్లో janasena వర్సెస్ బీజేపీ అన్నట్టుగా ఫైట్ ఉందట. అలాగే టీడీపీ వర్సెస్ బీజేపీ కూడా కొన్ని చోట్ల వివాదాలకు తెరలేపుతోందట. అయితే ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే వర్మకు తీవ్ర అన్యాయం జరుగుతోందని సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది. వాస్తవానికి Pithapuram Varma లేకపోతే పవన్ కళ్యాణ్ ఆ నియోజకవర్గంలో గెలవటం అతి కష్టమయ్యేది. కానీ చంద్రబాబు ఒప్పించడంతో పవన్ కళ్యాణ్ విజయం కోసం Pithapuram Varma చాలా కష్టపడ్డారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వర్మకు ఎమ్మెల్సీ పదవి ఇస్తానని కూడా హామీ ఇచ్చారు. దాంతో పవన్ కళ్యాణ్ విజయం కోసం చాలా కష్టపడ్డారు వర్మ. అయితే పవన్ కళ్యాణ్ విజయం సాధించి అటు కూటమి అధికారంలోకి వచ్చిన తరువాత వర్మపై janasena క్యాడర్ రెచ్చిపోతోందట. ప్రతి విషయంలో వర్మ అనుచరులు వర్సెస్ janasena క్యాడర్ మధ్య వివాదాలు తెరపైకి వస్తున్నాయట. వర్మ లేకపోతే పవన్ కళ్యాణ్ గెలిచేవాడు కాదని కొంతమంది సోషల్ మీడియాలో కూడా రచ్చరచ్చ చేస్తున్నారట. పవన్ కళ్యాణ్ లేకపోతే చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యేవాడు కాదని వర్మ అనుచరులను janasena కార్యకర్తలు ర్యాగింగ్ చేస్తున్నారట. అలాగే ఇటీవల పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న ఓ గుడి విషయంలో కూడా టీడీపీ వర్సెస్ janasena మధ్య రచ్చ నెలకొనటం జరిగింది. ఆ సమయంలో జనసేనకు సపోర్ట్గా వైసీపీ నేతలు నిలబడ్డారు. ఇలా పిఠాపురం నియోజకవర్గంలో వర్మకు అడుగడుగునా అవమానాలు జరుగుతున్నాయని కొంతమంది విశ్లేషకులు కూడా చెబుతున్నారు.